హలో అండి, అందరికీ నమస్తే. ఫిబ్రవరి 24 మాఘపూర్ణిమ రోజు ఇలా చేస్తే సకల కోరికలు నెరవేరుతాయి. హిందూ మతంలో అమావాస్య, పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మాఘపూర్ణిమ అని పిలుస్తుంటారు. ఈ పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం అన్ని కార్యాలకు పవిత్రమైనది. ఈరోజు ప్రత్యేకంగా భక్తులు చంద్రుడిని పూజిస్తారు. అలాగే ఈరోజు శ్రీ మహావిష్ణువుని పూజించడం ఆచారం. దీనివల్ల కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తారు. Please enter this video. Magha Purnima ఈ ఏడాది ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి పూర్ణిమ తేదీ ప్రారంభమై ఫిబ్రవరి 24వ తేదీ సాయంత్రం 5:59 వరకు ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 24న మాఘ పూర్ణిమను జరుపుకుంటారు. Please like and subscribe my channel. Magha Purnima రోజు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వస్తారు. ఆ రోజు వారు గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. అలా పూజించడం శుభప్రదంగా భావిస్తారు. మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే మాఘపూర్ణిమ రోజు స్నానం చేయడంతో పాటు అదే రోజు దానం కూడా చేయాలి. అదే రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఆ రోజు ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో సకల కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. పూజా విధానం. పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి నదిలో స్నానం ఆచరించాలి. నదిలో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలం నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈరోజు విష్ణు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. విష్ణుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు భోగంలో తులసి తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుంది. సాత్విక వస్తువులు మాత్రమే భగవంతుడికి సమర్పించాలి. విష్ణువు ఆరాధనతో పాటు ఉపవాసం కూడా ఉంటారు. సాయంత్రం వేళ చంద్రుడికి పూజలు చేస్తారు. చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించి ఉపవాసం విరమిస్తారు. పూజ చేసే సమయంలో కొందరు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదువుతారు. గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తారు. దానాలు ప్రభావం. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం రెట్టింపు అవుతుంది.
పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా వస్త్రదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు దాన ధర్మాలు చేస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేయాలి. చంద్రగ్రహ ప్రభావంతో బాధపడుతున్న వాళ్ళు వస్త్రదానం చేయడం వల్ల గ్రహదోష బాధలు తొలగిపోతాయి. కుజదోషం ఉన్న వాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి. ముఖ్యంగా పేదలకు అన్నదానం చేయడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల అనుకున్నది జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.